హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. రైతుల ఖాతాలలోకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు ఏడు వేల రూపాయలు, అలాగే నాలుగు వేల రూపాయలు, సో టోటల్గా పదకొండు వేల రూపాయల వరకు డబ్బులు అయితే ఒకేసారి ఖాతాల్లోకి అయితే పడబోతుందండి. సో ఈ యొక్క డబ్బులు అనేది ఎప్పటి నుంచి రైతుల ఖాతాలలోకి వస్తుంది, అలాగే ఏ తేదీ నుంచి అందరి ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా తెలియజేస్తాను. కాబట్టి వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే దయచేసి ఈ వీడియో కింద మీకున్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా పథకంలోని పదమూడు వేల ఐదు వందల రూపాయలను కాస్త డైరెక్ట్గా ఇరవై వేల రూపాయల వరకు పెంచుతామని రాష్ట్ర ప్రభుత్వం అయితే హామీ అయితే ఇచ్చిందనమాట. సో గతంలో మనకు ఎన్నికలు జరిగేటప్పుడు కూటమి ప్రభుత్వం అంతా కూడా అయితే ఇచ్చిందనమాట. అంటే మనకు బీజేపీ గవర్నమెంట్ కావచ్చు, టీడీపీ గవర్నమెంట్ కావచ్చు, అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి జనసేన, ఇవి మూడు కలిపి కూటమిగా ఏర్పడిన తర్వాత వీళ్ళు ఉమ్మడిగా చేసినటువంటి ప్రచారంలో రైతులకు సంబంధించి ఒక్కొక్క రైతుకి ఒక ఏడాదిలో డైరెక్ట్గా ఇరవై వేల రూపాయలని వాళ్ళ ఖాతాల్లోకైతే ఈ యొక్క పంట పెట్టుబడి సాయంగా మేమైతే ఇస్తామని చెప్పేసి హామీ అయితే ఇచ్చారండి. సో ఈ యొక్క ఇచ్చినటువంటి హామీ ప్రకారం చూసుకుంటే మనకు ఇచ్చినటువంటి ఇరవై వేల రూపాయల్లో కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేల రూపాయలు ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం వాటా వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలు అయితే ఉంటుందండి. సో రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేల రూపాయల్లో మనకు ఫస్ట్ విడత కింద ఏడు వేల రూపాయలు, రెండో విడత కింద ఏడు వేల రూపాయలు. సో ఈ విధంగా రెండు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలనైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలోకి అయితే వేస్తుంది. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు వేస్తుంది. ఒక్కో విడతలో రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో కలిపి ఆరు వేల రూపాయల వరకు ఒక్కొక్క రైతు ఖాతాల్లోకైతే వేస్తుంది. అందులో భాగంగానే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ఫిబ్రవరి మనకు ఆ టైంలో అయితే ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో నెక్స్ట్ ఎలక్షన్స్ జరిగిన తర్వాత వెంటనే మేమైతే స్కీమ్కి సంబంధించిన డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. సో అందులో భాగంగానే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, సో జూన్ మనకు ఈ యొక్క రిజల్ట్స్ అనేది తెలిసిన తర్వాత కొత్తగా మోడీ గవర్నమెంట్ అనేది ఏర్పాటైన వెంటనే ఆయన మనకు జూలై మాసంలో ఈ యొక్క వారణాసిలో పర్యటన ఇచ్చారనమాట. సో వారట వారణాసిలో పర్యటించినటువంటి ఆ టైంలో అందరికీ రైతులందరికీ కూడా కంప్యూటర్లో బటన్ నొక్కి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పదిహేడు విడత డబ్బులను అయితే విడుదల చేశారు. అయితే ఈ డబ్బులు విడుదల చేసేటప్పుడు చాలామంది రైతులకి డబ్బులు ఖాతాల్లోకి జమ కాలేదు. సో ఎందుకు డబ్బులు జమ కాలేదంటే మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కలిపి దాదాపు ఇంకా పదిహేను పర్సెంట్ మంది ఈకేవైసీ అనేది చేసుకోలేదు. సో ఈ యొక్క ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలి అని అంటే మన యొక్క ఆధార్ కార్డ్ నెంబర్తో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి లింక్ చేసుకోవాలి. సో ఈ యొక్క లింక్ అనేది లేకపోవడం వల్ల మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎవరైతే ఈ యొక్క ఈకేవైసీ నమోదు చేసుకోకుండా రైతులు ఇంకా ఉన్నారో అటువంటి వారందరినీ అనర్హుల లిస్టులోకి అయితే తీసుకుంటుంది. సో అనర్హుల లిస్టులోకి తీసుకొని డైరెక్ట్గా వాళ్ళకి అనర్హత అయితే ఇచ్చేసి వాళ్ళని ఈ పథకానికి సంబంధించి అనర్హులుగా గుర్తించి పథకంలో నుంచి తొలగిస్తుంది. సో వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే రావన్నమాట. సో ఈ కారణం చేత దాదాపు మనకు ఏడు నుంచి ఎనిమిది లక్షల మందికి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పదిహేడు విడత డబ్బులు నిలిచిపోయాయి. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మనకు మరొక శుభవార్త అయితే చెప్పిందండి. సో ఎవరైతే ఈ యొక్క రైతులకి ఇప్పటి వరకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు ఈకేవైసీ కారణంగా ఆగిపోయి ఉంటాయో అటువంటి వారందరూ కనుక ఈకేవైసీ కనుక తిరిగి నమోదు చేసుకుంటే వాళ్ళందరికీ కూడా వస్తున్నటువంటి దసరా కానుకగా రైతుల ఖాతాలలోకి డైరెక్ట్గా మనకు డబ్బులనైతే విడుదల చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకి ఆదేశాలు కూడా జారీ చేసింది. ఇప్పుడు ప్రతి ఒక్క రాష్ట్రం కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా అందరూ ఈకేవైసీ చేసుకోవాలని ఖచ్చితమైనటువంటి ఒక రూల్ అయితే పాస్ చేస్తున్నారు. సో ఈ యొక్క రూల్ ప్రకారం ఖచ్చితంగా ఇప్పటి వరకు మీకు పిఎం కిసాన్ డబ్బులు కనుక పదిహేడు విడత డబ్బులు పడకపోతే మీరు ఈకేవైసీ నమోదు చేసుకోవాలి. మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి వెళ్తే అక్కడ మీ యొక్క వేలిముద్ర తీసుకుంటారు. తర్వాత మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటుంది కదా, సో దాని ద్వారా ఓటీపీ ఎంటర్ చేసి ఈజీగా మనకు ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయితే చేస్తారు. సో ఆ విధానంలో మనకు డబ్బులు అయితే నేరుగా ఖాతాల్లోకి అయితే దసరా కానుకగా వస్తాయి. అలాగే ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా ఊహించని శుభవార్త అయితే ప్రకటించిందండి. సో రైతులకి ఆల్రెడీ మనకు పంట పెట్టుబడి సాయానికి సంబంధించి డబ్బులు అయితే తొలి విడత కింద పిఎం కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ రిలీజ్ చేసింది. సో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వంతు అయితే వచ్చిందనమాట. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏం చేస్తుందంటే ఇప్పుడు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పదిహేడో విడత విడుదల చేస్తున్నారు కదా, సో దసరా కానుకగా. సో వాళ్ళకి పద్దెనిమిదో విడత డబ్బులను కూడా కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసేస్తుంది. సో మొత్తంగా పదిహేడో విడత డబ్బులు పడకుండా ఉండే వాళ్ళకి నాలుగు వేల రూపాయలు అయితే వస్తాయండి. పదిహేడో విడత రెండు వేలు, పద్దెనిమిదో విడత రెండు వేలు, టోటల్గా నాలుగు వేల రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం వీళ్ళకైతే ఇస్తుందన్నమాట.
పదిహేడు విడత ఆల్రెడీ క్రియేట్ అయిపోయి పద్దెనిమిది విడత కోసం మాత్రం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళందరికీ దసరా కానుకగా రెండు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. సో ఇలాగ కేంద్ర ప్రభుత్వం అయితే మనకు దసరా కానుక ఇస్తుంది. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, సో ఎవరైతే ఇప్పటి వరకు వరద బాధితులు ఉన్నారో, సో రీసెంట్లీ వచ్చినటువంటి వర్షాల వల్ల, భారీ వర్షాల వల్ల మనకు దాదాపు సెవెంటీ పర్సెంట్ వరకు పంటలు అనేవి చాలా ఏరియాస్లో నష్టపోయారు. సో ఇటువంటి వారందరికీ కూడా నష్టపరిహారం కింద ఒక్కో ఎకరాకి మనకు పదివేల రూపాయలు గరిష్టంగా ఇస్తున్నారనమాట. అందులో కూడా మనకు మిరప పంటకైతే ఇరవై ఐదు వేల రూపాయలు, అరటి పంటకైతే ముప్పై ఐదు వేల రూపాయలు. సో ఈ విధంగా అయితే మనకు కేటాయించారండి. సో ఇరవై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు, పదివేల రూపాయలు. సో మీరు వేసినటువంటి పంట, మీరు వేసినటువంటి పంట ఎంత, ఎన్ని ఎకరాల్లో ఉంది, ఆ యొక్క పంట నష్ట తీవ్రత ఏ విధంగా ఉంది, సో ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎట్టకేలకు మనకు ఈ విధంగా అయితే పంట నష్ట పరిహారం అయితే ఇస్తున్నారు. సో ఇప్పటి వరకు ఎవరికైతే పంట నష్ట పరిహారం అందలేదో వాళ్ళందరికీ కూడా మనకు ఈ రోజు నుంచి నేరుగా తిరిగి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పంపిణీ చేస్తారనమాట. సో రీసెంట్లీ ఇచ్చినటువంటి ఇళ్లలోకి ఫస్ట్ ఫ్లోర్లోకి నీళ్ళు వెళ్తే మనకు పదివేల రూపాయల వరకు ఇచ్చే ఇస్తామని చెప్పారు. సో ఇరవై ఐదు వేల రూపాయలు కొన్ని ఏరియాస్లో, ఇరవై ఐదు వేల రూపాయలు కొన్ని ఏరియాస్లో మాత్రం పదివేల రూపాయలు. సో కొన్ని దగ్గరలో మనకు సెకండ్ ఫ్లోర్ అంతా వస్తే మనకు ఈ యొక్క పదివేల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పారు. సో నష్టపరిహారం ఏదైతే ఉందో ఆ అమౌంట్స్ కూడా మనకు అంటే మీకు ఇంతవరకు అందకపోతే ఈ రోజు నుంచి అందరికైతే ఇస్తారండి. అదేవిధంగా రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొట్టమొదటి విడత, ఆ యొక్క పథకానికి సంబంధించిన ఫస్ట్ విడతకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల రూపాయలు అయితే విడుదల చేయాలి. ఈ యొక్క ఏడు వేల రూపాయలు విడుదల చేయడం కోసం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి యొక్క డేటా అంతా కూడా సేకరిస్తున్నారండి. సో ఎవరెవరు గతంలో అర్హులు, సో వీళ్ళకి ఏ కేటగిరీలో అర్హత ఇచ్చారు, ఎన్ని ఎకరాల పొలం ఉంది, సో ఇవన్నీ కూడా చూసుకుంటారన్నమాట. సో మ్యాక్సిమం మనకు పది ఎకరాల కంటే భూమి తక్కువ ఉండాలి. ఈసారి మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు ఖచ్చితంగా రైతుల ఖాతాల్లోకి రావాలంటే మనకు పది ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి ఉండాలి. అలాగే దాంతో పాటుగా మనం భూమిని సాగు చేస్తూ ఉండాలి. సో చాలామంది ఏం చేస్తారంటే ఖాళీ గట్లుగా బీడు భూమిగా వదిలేస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే ఆ యొక్క వ్యవసాయ భూమిని వ్యవసాయానికి కాకుండా వాళ్ళు ఈ యొక్క ఇల్లులు కట్టుకోవడానికి వెంచర్లు వేస్తారన్నమాట. సో మనకు లేఅవుట్స్ అవి పెట్టుకుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే ఈ యొక్క కోళ్ల ఫారం పెట్టుకుంటారు అన్నమాట. కోళ్ల ఫారాలు, ఇట్లాంటివి పశువుల పెంపకాలు, కోళ్ల పెంపకాలు ఇలాంటివి అయితే చేస్తూ ఉంటారండి. సో ఇట్లాంటివి చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఈసారి డబ్బులు ఒక్క రూపాయి కూడా ఇవ్వకూడదు. వీళ్ళందరినీ కూడా అనర్హులుగా అయితే గుర్తించి ఎవరైతే వ్యవసాయం చేస్తారో వాళ్ళకి పెట్టుబడిగా ఇవ్వడానికి, సో వాళ్ళ పంట వేసుకోవడానికి, వాళ్ళ పంట పనులు చేయించుకోవడానికి, సో వీటికైతే మేము అవసరం కోసం ఇస్తున్నాం కానీ వీటిలన్నిటి కూడా కాదు. కాబట్టి అనర్హులకి ఒక్క రూపాయి కూడా ఇవ్వకూడదనే ఉద్దేశంతో మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా తీవ్రంగా అయితే దీనికి సంబంధించి అధికారులు కూడా అయితే ఆదేశాలు జారీ చేశారండి. సో అధికారులకు ఆదేశాలు జారీ చేసిన తర్వాత వాళ్ళందరూ కూడా ఒక నివేదిక అయితే తయారు చేస్తారు. ఆ నివేదిక తయారు చేసి ప్రభుత్వానికి తిరిగి సబ్మిట్ చేస్తారండి. సో సబ్మిట్ చేసిన తర్వాత ఆ యొక్క నివేదికలో ఎవరెవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో అటువంటి వారందరికీ మాత్రం ఆమోదం కోసం అయితే మనకు కలెక్టర్ల దగ్గరికి అయితే మనకు ఎలిజిబుల్ లిస్ట్ని పంపిస్తారు. సో ఎలిజిబుల్ లిస్ట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళైతే దాన్ని చూసి ఫైనల్ చేస్తారు. ఎవరైతే ఈ యొక్క అర్హుల లిస్టులో పేరు వస్తుందో వారికి మాత్రమే ఈసారి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క దసరా కానుకగా వేసేటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏడు వేల రూపాయలు అయితే అందరి ఖాతాల్లోకి అయితే వస్తాయి. సో వీటికి సంబంధించి మనకు అర్హుల లిస్టులు అయితే వచ్చున్నాయి. సో ఈ యొక్క అర్హుల లిస్ట్ అనేది మనకు పిఎం కిసాన్కి సంబంధించి ఫైనల్ లిస్ట్ అయితే వచ్చింది. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మాత్రం తాత్కాలిక అర్హుల లిస్ట్ వచ్చింది. ఇంతకీ మీ యొక్క పేరు అనేది ఈ యొక్క రెండు అర్హుల లిస్టులో ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. సో మనకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే మనకు ఈ యొక్క గతంలో ఏ విధంగా అయితే మనకు ప్రభుత్వం లాస్ట్ గవర్నమెంట్ ఏ విధంగా అయితే ఎవరైతే రైతులు కౌలు రైతులు ఉంటారో వాళ్ళకు కూడా గత గవర్నమెంట్ ఏం చేసిందంటే స్కీమ్కి సంబంధించిన డబ్బులు ఇచ్చిందండి. సో ఇప్పుడు మేము కూడా ఈ యొక్క ఎవరైతే కౌలు రైతులు ఉంటారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా మేము కూడా డబ్బులు అయితే ఇస్తామని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. సో కౌలు రైతులు ఎవరైనా ఉంటే మీరు మీకు సంబంధించినటువంటి Aadhaar card, bank account xerox తీసుకోండి. అలాగే మీరు ఎవరి భూమి అయితే సాగు చేస్తున్నారో కౌలుకు తీసుకొని సో వాళ్ళ భూమికి సంబంధించినటువంటి పట్టాదారు పాస్బుక్, ఆ భూ యజమానదారుడు ఎవరైతే ఉంటారో అతనికి సంబంధించిన ఆధార్ కార్డు, ఈ నాలుగు డాక్యుమెంట్స్ తీసుకొని మీ యొక్క విఆర్ఓ గారు కనుక సబ్మిట్ చేస్తే మీ విఆర్ఓ గారు వెరిఫై చేసి మీకు కౌలు రైతు కార్డులు అయితే ఇస్తారండి. సో ఈ యొక్క కౌలు రైతు కార్డులు ఇచ్చిన తర్వాత ఆ కార్డుల ప్రకారం మీరు ఏం చేయొచ్చు అంటే మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అంటే రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోవాలి. సో అప్లై చేసుకుంటే మీకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ ఓకే అవుతారు. సో అప్పుడు మనకు ఏడు వేల రూపాయలు అయితే వస్తాయి. బాగా గుర్తుపెట్టుకోండి, కౌలు రైతులకి ఇరవై వేల రూపాయలు రాదండి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వం వచ్చేసి కౌలు రైతులకు ఒక్క రూపాయి కూడా ఇవ్వదు. సొంత భూమి కలిగిన వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తుందన్నమాట. సో కాబట్టి ఈ యొక్క కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు మాత్రమే వస్తాయి. అంటే పద్నాలుగు వేల రూపాయలు మాత్రమే రెండు విడతల్లో రావడం జరుగుతుంది. సో తొలి విడతకి మనకు ఎక్కువ టైం లేదు కాబట్టి మీరు కౌలు రైతు కార్డులకు అప్లై చేసుకోవాలనుకుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంలోకి వెళ్ళి మీ యొక్క విఆర్ఓ గారిని మీరు కన్సల్ట్ అయితే ఈ నాలుగు పేపర్స్ అని తీసుకుని వెళ్ళి ఇచ్చి అప్లై చేసుకోండి. మనకు త్వరలో ఈ యొక్క రైతుల ఖాతాల్లో కూడా మనకు ఏడు వేల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పద్దెనిమిది విడత డబ్బులను సో టోటల్గా తొమ్మిది వేల రూపాయల వరకు రైతుల ఖాతాలోకి అయితే రాబోతున్నాయండి. సో మరికొంతమందికి అదనంగా పదిహేడు విడత డబ్బులు ఎవరికైతే ఇప్పటి వరకు పడకుండా ఉన్నాయో వాళ్ళు వీకేవైసీ చేసుకుంటే ఆ యొక్క రెండు వేల రూపాయలతో కలిపితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నాలుగు వేల రూపాయలు ప్లస్ ఇదొక ఏడు వేల రూపాయలు, పదకొండు వేల రూపాయలు కొంతమందికి పడతాయి, కొంతమందికి తొమ్మిది వేల రూపాయల వరకు ఖాతాల్లోకి అయితే పడతాయి అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇదండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఊహించని శుభవార్త. వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫర్దర్గా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కావచ్చు, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కావచ్చు, ముఖ్యంగా రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.